శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. జ్యోతిష్యం ప్రకారం వచ్చే ఏడాది శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. దీంతో ద్వాదశ రాశులపై శని ప్రభావం పడుతుంది. దీని ప్రభావం ఎప్పుడు ప్రారంభమవుతుంది, దీనివల్ల కలిగే నష్టాలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి శ్రీమాత్రే నమః అని ఒక లైక్ చేయండి. జ్యోతిష్యం ప్రకారము శనిదేవుణ్ణి న్యాయానికి అధిపతిగా పరిగణిస్తారు. శనీశ్వరుడు మనం చేసిన కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. అంతేకాదు, గ్రహాలన్నింట్లో అత్యంత నెమ్మదిగా ప్రయాణించేది శనిదేవుడే. శని భగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించేందుకు దాదాపుగా రెండున్నర సంవత్సరాలు సమయం తీసుకుంటాడు. ప్రస్తుతం శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభంలో తిరోగమనం ప్రత్యక్ష మార్గంలో సంచారం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుంభం నుంచి మీనరాశిలోకి మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి పది గంటల ఏడు నిమిషములకు ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా కొన్ని రాశులపై శని ఏలినాటి శని ప్రభావం వల్ల నష్టాలు రావచ్చు. దీని ప్రభావం ఏడేళ్ల పాటు ఉంటుంది. జ్యోతిష్యం ప్రకారం శని ప్రభావం మూడు దశల్లో సంభవిస్తుంది. ఇది ఇలా ఉండగా శనిదేవుని రాశి మార్పు వల్ల మేషరాశి వారికి ఎలాంటి ప్రభావం పడుతుంది, ఏ ఏ నష్టాలు సంభవించే అవకాశం ఉందనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. శని సంచారం వేళ వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు విదేశీ మూలాల నుంచి డబ్బులు లభించే అవకాశం ఉంది. అయితే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి బలహీనపడవచ్చు. కొన్ని వ్యాధులు మిమ్మల్ని ప్రభావితం చేయొచ్చు. జూలై నవంబర్ మధ్య శని తిరోగమనంలో ఉన్నప్పుడు మీ సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన సమయంలో శనిగ్రహం ప్రత్యక్ష సంచారంలో ఉంటాడు. వచ్చే ఏడాది మేషరాశి వారికి ఏలినాటి శని మొదట దశ ప్రారంభం తర్వాత ఈ రాశికి చెందిన వ్యక్తులు జీవితాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయో, ఈ రాశుల వారు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశిపై ఏలినాటి శని దశ మార్చి రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభం కానున్నది.
మేషరాశికి చెందిన వారిపై ఏలినాటి శని రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ప్రారంభమవుతుంది. ఇది రెండు వేల ముప్పై రెండు వరకు కొనసాగుతుంది. ఏలినాటి శనికి మూడు దశలు ఉన్నాయి. మొదటిది ఆరోహణ ఏలినాటి శని, రెండవది మధ్యం ఏలినాటి శని దశ, మూడవది అవరోహణ ఏలినాటి శని. ఈ మూడు దశల్లోనూ శనీశ్వరుడు భిన్న ప్రభావాలను ఇస్తాడు. ఏలినాటి శని సమయంలో మేషరాశికి చెందిన వ్యక్తులు ఉద్యోగం, ఆరోగ్యం సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడతారు. మేషరాశి వారికి ఏలినాటి శని సమయంలో ఆర్థిక నష్టం రావచ్చు. ఆకస్మికంగా ఇబ్బందుల్లో పడవచ్చు. ఏలినాటి శని సమయంలో ఈ రాశికి చెందిన వ్యక్తుల ప్రవర్తన ప్రతికూలంగా మారవచ్చు. ఈ సమయంలో మేషరాశి వారికి తరచుగా కోపం వస్తుంది. మానసిక సమస్యలు కూడా ఏర్పడవచ్చు. కనుక ఈ మేషరాశికి చెందిన వారు శనీశ్వరుని వల్ల కలిగే ఏలినాటి శని దుష్ఫలితాలను నివారించుకోవడానికి అనేక చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏలినాటి శని వల్ల కలిగే దుష్ఫలితాలను నివారించడానికి మేషరాశి వారు ఆవ నూనెను లేదా నువ్వుల నూనెను దానం చేయాలి. మేషరాశి వారు రావి చెట్టు కింద దీపం వెలిగించడానికి వెలిగించండి. అంతేకాకుండా శనిగ్రహం వల్ల కలిగే దుష్ఫలితాల నివారణ కోసం మేషరాశి వారు ఒక గిన్నెలో కొంచెం పాలు, నీరు తీసుకొని అందులో పంచదార కలిపి ఆ నీటిని రావి చెట్టు మొదల దగ్గర నైవేద్యంగా పెట్టాలి. దీనితో పాటు మేషరాశి వారు శనీశ్వరుడి చెది చెడు ప్రభావాలను నివారించడానికి ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని ఆవుకు, కుక్కకు పెట్టాలి. రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తారీఖు గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు గురువు లాభదాయకుడుగా ఉంటాడు. మే పదిహేను తర్వాత గురువు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల గురుబలం తగ్గిపోతుంది. సంబంధి గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడం మంచిది. రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో రాహు గ్రహ సంచారం అద్భుతంగా అనుకూలిస్తున్నాడు. విదేశాలకు వెళ్ళే వారికి ఈ సమయం కలిసి వస్తుంది.
రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తారీఖు కేతువు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. వీరికి సంతానము సంబంధించిన సమస్యలు కలుగుతాయి. ఈ సమస్యల నుంచి బయటపడడానికి కుక్కలకి రొట్టెలు ఆహారంగా ఇవ్వాలి. కేతువుకు సంబంధించిన పరిహారాలు పాటించడం మంచిది. ఇక్కడ తెలియజేసిన సమాచారం అంతా గ్రహస్థితులను బట్టి చెప్పడం జరిగింది. సానుకూల పరిస్థితుల కోసం జన్మకుండలిని, మీ వ్యక్తిగత జాతకాన్ని పండితులతో చూపించుకోవడం మంచిది. వారు చెప్పిన సూచనలు, సలహాలు పాటించడం మంచిది. ఈ వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.